స్వాగతం మా ఛానల్ చేయండి లైక్ చేయండి వారిని సాధనంతో సవినయంతో ఈ కళ్యాణ వేదిక మీదిగా ఆహ్వానించి రాగానే వారికి అర్ఘ్యపాధ్యాధులు ఇచ్చి మంగళహారతిని పట్టి మా యొక్క కళ్యాణాల కోసం అంటే మీ అందరం సుఖంగా ఉండటం కోసం మా కుటుంబం మా పరివారం మా బంధుగణం మా మిత్రగణం మా భృచ్చగణం యావన్ మంది కూడాను క్షేమంగా ఉండాలి సమస్త జనులు సుఖంగా శాంతిగా ఉండాలి అని ఒక సంకల్పాన్ని చేసుకొని ఈ కళ్యాణాన్ని మనం ప్రారంభించాము ఆ ప్రకారంగా ఈ వధూవర అటువంటి ఆ పార్వతీ పరమేశ్వరులకి ఇప్పుడు మధుమర్గ ప్రాసన కార్యక్రమంతో మన ఆచార్య స్వాములు మనకి చేస్తారు ముందుగా కంకణ ధారణ మధువర్క మధుబర్క ప్రాశనం కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నారు అవన్నీ కూడా తిలకరించి ఆత్మప్రాత నమస్కారాన్ని సమర్పయావి చత్రజామరాది సమస్తోపచారాన్ని సమర్పయామి Tres. We'll అమ్మవారి దివ్య కళ్యాణ మహోత్సవానికి రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ శ్రీ పొన్నం ప్రభాకర్ గారు సకుటుంబంగా విచ్చేసి అమ్మవారికి మంగళ ద్రవ్యాలని నూతన వస్త్రాలని సమర్పించారు వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్య భోగభాగ్యాలు కలుగ్గాక అని అమ్మవారిని ప్రార్థిస్తూ ఈ కళ్యాణ మహోత్సవంలో భాగంగా స్వస్తి పుణ్యాహవాచనం స్వస్తి అంటే మంగళాన్ని కలిగించేటువంటి శుద్ధిని చేసేటువంటి ఒక క్రతువు దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉండాలి అందరూ దయచేసి మన పోలీసు వారందరికీ సహకరించాలి నిశ్శబ్దముగా ఉండండి ఆ స్వస్తి పుణ్యాహ వాచనం అనే కార్యక్రమాన్ని చేయడమే కాకుండా సభాసదులు ఎందుకంటే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి